పవన్ కళ్యాణ్ ఈ మధ్యన మాట్లాడుతున్న తిరుపతి లడ్డు కైద్యాగ్ స్టేట్మెంట్స్ ఏంటి ఇన్సైటింగ్ అని ఫోర్టీన్ సెక్షన్స్ పద్నాలుగు తో నేను అఫీషియల్గా పంజాబీ పోలీస్ స్టేషన్ అంటే అప్పు చుట్టుకోవాలి అన్ని ఉంచున్నాను కాబట్టి నేను వచ్చేది మీకు అఫీషియల్గా కంప్లైంట్ ఇస్తున్నాను గా ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేయమని బేస్డ్ ఆన్ దీస్ సెక్షన్స్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని తర్వాత అరెస్ట్ చేయమని ఇది మీకు ఇచ్చిన యాక్షన్ కాపీ టు దెసిడెంట్ ఆఫ్ ఇండియా ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పీకర్ ఆఫ్ ద అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్ సిబిఐ సెక్యూర్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ వీళ్ళు కాపీలు పంపిస్తున్నాను vihini yakaya chesi lapula yanewataka